Hello everyone, good morning అండి అందరికీ. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. పండగ అంటే చాలండి పల్లా పువ్వులు చేసినా కూడా అయిపోనన్ని పనులు అయితే ఉంటాయి. sankranti పండుగ రోజు ఒక చిన్న వ్లాగ్ అయితే షూట్ చేశాను. మార్నింగ్ నుంచి కూడా ఈవినింగ్ వరకు చేశాను. సో లాస్ట్ వరకు చూడండి, డెఫినెట్గా మీకు నచ్చుతుంది. పండగ అంటున్నారు ఏంటి మాడిపోయిన మొహాలు వేసుకున్నారు అనుకోకండి. సో నేను కూడా రెడీ అయ్యాము. ఫ్యామిలీ అందరం కూడా బాగా రెడీ అయ్యి బాగా సెలబ్రేట్ చేసుకున్నాము. ఎలా చేసుకున్నాం, ఏం చేసాం మొత్తం కూడా మీకు ఈరోజు వీడియోలో మీకు షేర్ చేసి చూపిస్తాను. సో లాస్ట్ వరకు చూడండి, మీరు మేము ఎలా చేసుకున్నాం అనేది చూస్తారనమాట, ఓకేనా? సో పొద్దు పొద్దున్నే ఇక్కడైతే కనుక మేము నాటుకోడిని కోయించామండి. మాకైతే నాటుకోడి అనేది ఇష్టం లేదు, బట్ అందరూ తింటారు, మేము కూడా తినాలి అని ఒక సాంప్రదాయం కోసం మాత్రమే నాటుకోడి తీసుకున్నాము. ఇంకా దాన్ని ఇక్కడ క్లీన్ చేసుకుంటా కూర్చున్నాను అనమాట. ఈ లోపల మా ఆయన అయితే ఇట్లా కట్టెలు వెలిగించేసి కోడిని కాల్చడానికి అది గ్రిల్ మేము ముందుగానే రెడీ చేయించి పెట్టుకున్నాంలేండి. సో ఇట్లాంటి అవసరాలకి పనికొస్తుంది అనేసి సో దానిపైన కోడిని కాల్చాము. చాలా ఈజీ అనిపించింది మాకు, చాలా అంటే చాలా ఈజీ. సో sankranti పండుగ రోజు ఎందుకో తెలియదు చాలా చలి అయితే ఉండింది. బట్ ఈ చలిలో అంటే మా ఆయన వేడివేడిగా అట్లా కాలుస్తూ కోడిని కాల్చుకుంటూ ఆయనైతే బాగా ఎంజాయ్ చేశారు. నేను కూడా అక్కడికి వెళ్ళి కాల్చాలి అనేసి నాకు అనిపించింది. బట్ ఏంటంటే ఇంట్లో పనులు చాలా ఉన్నాయి కదా, ఒక్క పని దగ్గరే అందరూ కూర్చుంటే కనుక పనులన్నీ కుదరవు, చేసుకోలేము అనే ఉద్దేశంతో ఒక్కొక్కళ్ళం ఒక్కొక్క పని చేసుకుంటా కూర్చున్నాం అనమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మా ఆయన మొత్తం కోడిని కాల్చేసి అక్కడ చిన్న చిన్నవి ఉంటాయి కదా ఈకలు, అవన్నీ కూడా తీసేశారనమాట. చాలా అంటే చాలా క్లీన్గా చేశారు మా ఆయన. మా ఆయనకి ఇందులో చాలా పెద్ద అంటే పెద్దగా ఎక్స్పీరియన్స్ లేదు, బట్ వచ్చు, అంత ఎక్స్పీరియన్స్డ్ అయితే కాదనమాట ఈ పనిలో. కాకపోతే వచ్చు. సో వచ్చిన దాంట్లోనే చేస్తూ ఉన్నారనమాట. ఇక్కడైతే కనుక నేను ఇంకా కొన్ని గిన్నెలు ఉంటే వాటిని తోముకుంటూ కూర్చున్నాను. పండగంటేనే ఫస్ట్ ఎక్కడ చూసినా కూడా పాచి గిన్నెలు ఉంటే కనుక అస్సలు బాగోదు కదా, వాటిని కనుక క్లీన్ చేసుకుంటే ఆల్మోస్ట్ ఆల్ మనకు పనులన్నీ అయిపోయినట్టే అనేసి నా ఫీలింగ్. సో అందుకోసం ఇక్కడ కొన్ని గిన్నెలు ఉంటే వాటిని కడుగుతూ కూర్చున్నాను. ఇక్కడ మేము ఉంటున్న ఇంట్లో అయితే కనుక షింక్ అయితే లేదండి, మేము విలేజ్లో ఉంటున్నాం, మీకు అందరికీ తెలిసిన విషయమే. ఆవులు తీసుకున్నాం కదా, సో వాటి కోసం అనేసి మేము విలేజ్కి వచ్చాము. ఇక్కడ షింకులు అట్లా ఏమి ఉండవన్నమాట, బయట ఇలాగే వేసుకొని కూర్చొని కడగాల్సి వస్తుంది. సో ఆ తర్వాత ఏంటంటే నాటుకోడి మొత్తం ముక్కలు కొట్టేశారు. నేను ఇక్కడ మసాలా పెట్టి ఉడికిస్తున్నాను అనమాట. ఇదేందో తెలీదు, ఆవిరి ఆవిరి వలన సరిగ్గా వీడియో అయితేనే క్లారిటీగా రాలేదండి. అయినా కూడా మీకు చూపించాలి కదా అనేసి ఎలాగో అలాగా నేనైతే షూట్ చేశాను. పర్లేదు, ఇలా అయితే వచ్చింది. సో టేస్ట్ అయితే మాకు అందరు అంటారు కదా నాటుకోడి అంటే చాలా బాగుంటుంది టేస్ట్ అనేసి. సో మాకు కూడా బాగానే అనిపించింది, బట్ ఎందుకో తెలియదు అంత సాటిస్ఫైడ్గా అనిపించలేదనమాట. మా ఆయన ఏమన్నారంటే నేనే చేతులతో క్లీన్ చేసి దాన్ని ముక్కలు కట్ చేశాను కదా, సో అందుకోసమే టేస్ట్ అనిపించలేదు అనేసి అన్నారు.
ఓకే, ఇది కూడా ఒక రీజనేలే అయ్యుండొచ్చు కదా అనేసి నాకు అనిపించింది. ఇక్కడ చూడండి మా ఆయన పిల్లలతో ఎంత బాగా ఆడుకుంటున్నారు. ఈ విధంగా ఆడుకుని చాలా రోజులైందండి. సో ఎందుకు అనేసి కొంతమంది అనుకోవచ్చు. మా ఆయన అయితే కనుక కువైట్కి వెళ్తూ ఉంటారనేసి చాలామందికి తెలుసు కదా. సో ఈయన ఎప్పుడు కూడా ఇట్లా పిల్లలతో ఆడుకోవాలి, పిల్లల దగ్గర టైం స్పెండ్ చేయాలంటే చాలా ఇష్టం అనమాట. బట్ కువైట్లో ఉండటం వలన ఏంటంటే ఇట్లా ఆడుకునేది కుదరకపోయిండేది. కానీ ఈ మధ్య ఆవులు తీసుకుని ఇంటి దగ్గర ఉన్నారు కదా, సో ఆ బిజీ లైఫ్ వల్ల కూడా సరిగ్గా ఇట్లా పిల్లలతో ఎంజాయ్ చేయలేదన్నమాట ఆయన. కానీ ఇప్పుడైతే కనుక చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. సో చూడండి వాళ్ళ అరుపులు ఎలా ఉన్నాయనేసి ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారనమాట మా ఆయన అయితే కనుక.
క్రాస్ వెళ్ళిపోతుంది.
ఇంక నేనైతే అడ్డం చెప్పలేదు, నేను అడ్డం చెప్తే నన్ను ఎక్కడ కొడతారు అనేంత ఇది ఉందన్నమాట. నాకైతే ఒకవైపున భయమేస్తుంది ఎక్కడ పడిపోతారో అనేసి. ఇంకా కంట్రోల్ చేస్తూనే ఒకవైపున వాళ్ళకి అట్లా నేను పర్మిషన్ ఇచ్చినట్టు సైలెంట్గా ఉండిపోయాను అనమాట. ఇంక మిమ్మల్ని ఏం చేయలేము, ఎంజాయ్ చేయండి మీ ఇష్టం అనేసి. ఇక్కడ మీరు సైడ్ చూస్తున్నారు కదా బండి, ఇది బొలెరో పికప్ అండి. మా ఆయన కొత్తగా తీసుకున్నారు. ఆవులైతే అమ్మేసాము, ఒక్కటే ఉంది ఇప్పుడు. ఇంకా ఈ బండి తీసుకున్నారు. ప్రస్తుతానికైతే అంత ఫుల్ వర్క్ అయితే ఏం లేదు, కొంచెం ఫ్రీ అయ్యారనమాట. అందుకోసం ఇక్కడ హ్యాపీగా పండగని సెలబ్రేట్ చేసుకుంటూ పిల్లలతో ఆడుకుంటూ అట్లా ఉన్నారనమాట. మా ఆయన ఫేస్ చూడండి ఎంత బాగా వెలిగిపోతూ ఉందో. ఒకవైపున ఊపుతూనే ఒకవైపు నాతో చెప్తానమాట, పిల్లలతో ఇట్లా హ్యాపీగా ఎంజాయ్ చేసి ఎన్ని రోజులైంది కదా, చాలా రోజుల నుంచి కూడా ఇట్లా ఉండాలనుకుంటాను కానీ కుదరలేదు అనేసి ఆయన చెప్తా ఉంటే, ఇంక సరేలే ఇంక నీకు ఇప్పుడు ఎవరు అడ్డం పడినారు ఆడుకోబాని అని చెప్పి అట్లా కంట్రోల్ చేసుకుంటూ కాస్త ఓకే అన్నట్టుగా ఉన్నానన్నమాట. సో ఈ లోపల చికెన్ కూర అలాగే సారీ నాటుకోడి కూర అలాగే వడలైతే నేను రెడీ చేసేసానండి. ఇక్కడ వడలు ఏంటంటే మా అమ్మ పిండి రుబ్బి పంపించింది, నేను ఇక్కడ వడలు చేసుకున్నాను అనమాట. మా అమ్మ వాళ్ళందరూ కూడా అరిచారనమాట, పండగకి ఎందుకు ఇంటికి రాకుండా మీరే చేసుకున్నారు అట్లా అనేసి. దానికి కూడా ఒక రీజన్ ఉంది. పుట్టింటి వాళ్ళు పిలిచినా కూడా నేను వెళ్ళలేకపోయాను అనమాట. ఎందుకంటే వెళ్ళడానికి నాకు నచ్చలేదు, ఇష్టం రాలేదనమాట. ఎందుకంటే ప్రతి సంవత్సరం కూడా రంజాన్ కానీ బ్రక్ బక్రీద్ కానీ sankranti కానీ ఇట్లా ఏదొచ్చినా కూడా మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి సెలబ్రేట్ చేసుకుంటున్నాం అనమాట మేము. ఎందుకంటే మా ఆయన కువైట్లో ఉంటారు, నేను ఒక్కదాన్నే పిల్లలకి ఏం చేసి పెట్టాలి అనేసి మా అమ్మ వాళ్ళు అక్కడికే వచ్చేయమంటారు, నేను వెళ్ళిపోతూ ఉన్నానమాట. బట్ ఈసారి మా ఆయన ఇంటి దగ్గర ఉన్నారు కదా, సో మనం ఇంట్లోనే చేసుకుందాము, ఇట్లా మనం పండగలు చేసుకుని చాలా రోజులైంది కదా అనేసి మా ఆయన చెప్పారనమాట. ప్రతిసారి అమ్మ వాళ్ళ ఇంటికి అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళటం ఎందుకు, ఈసారి మన ఇంట్లోనే చేసుకుందాము అనేసి చెప్పేసరికి ఓకే ఇది కూడా మంచిదే కదా, మన ఇంట్లో చేసుకున్నట్టు ఉంటుంది అనేసి ఇంకా నేను మా ఇంట్లోనే పండగ మొత్తం చేశానమాట. సో చేసిన వడల్ని నాటుకోడి కూరని మా ఆయన కొంచెమే తిన్నారండి, కడుపు నిండాకైతే అసలు తినలేదు, తనకు నచ్చలేదంట, టేస్ట్ కాదు ఎందుకో తినబుద్ధి అవ్వలేదంట. సరే ఇంకా బలవంతం చేయకుండా నేను నీ ఇష్టం, ఇంకా కొంతసేపు తర్వాత మళ్ళీ తిందువులే అని చెప్పాను అనమాట. ఇంకా ఆ లోపలైతే కనుక ఫస్ట్ చూడండి, sankranti అంటే ఎవరైనా సరే ఆవుల్ని గొర్రెల్ని మేకల్ని ఇట్లా ఎనుమల్ని కడుగుతారు కదా, కానీ మా ఆయన మాత్రం ఫస్ట్ బండిని కడుక్కోవడానికి వెళ్ళాడనమాట.
ఇక్కడ వచ్చేసి మా పొలం దగ్గర వాటర్ ఉంటాయండి. ఒక చెరువు లాంటిది ఉంటుంది. ఆ కాలువ ఆ కాలువ దగ్గరికి తీసుకెళ్ళి బండిని మొత్తం కూడా కడిగి తీసుకొచ్చారనమాట. ఎవరి పిచ్చి వాళ్ళది అంటారు చూడండి. పచ్చ కామెర్లు వచ్చిన వాళ్ళకి లోకమంతా పచ్చగానే కనిపిస్తుందంట. అట్లా మా ఆయన డ్రైవర్ కదా, ఏ పండుగ వచ్చినా ఏ చిన్న ఫంక్షన్ వచ్చినా కూడా ఫస్ట్ బండ్లను కడుగుతాడండి. ఎంత చెప్పినా కూడా వినడనమాట. ఫస్ట్ వెళ్ళి ఆవును కడుక్కొని రాపో అంటే లేదు ఫస్ట్ బండినే కడుగుతాను తర్వాత ఏదన్నా వింటాను అని చెప్పి మొండికి పోయి బండిని కడుక్కొని వచ్చినాడనమాట. ఇంకా వాళ్ళ సంతోషాన్ని మనం ఎందుకు కాదనాలి, ఏదో ఒక టైంలో కడుగుతారులే, అవ్వాల్సిన టైంకే అవుతాయిలే అనేసి నేను ఇంక బలవంతం చేయలేదన్నమాట. సో తనైతే కనుక బండి కడుక్కోవడానికి వెళ్ళాడు. నేను ఈ గ్యాప్లో ఏంటంటే స్నానం చేసి ఇంకా ఈ మదిహాన్ రెడీ చేసేస్తున్నాను. ఇంకా అంతకుముందు వాళ్ళు వచ్చారు ఇంటికి. అప్పుడు ఇంకా పిల్లలిద్దరిని కూడా రెడీ చేసేసి ఫైనల్గా నేను ఇలా రెడీ అయ్యానమాట. గ్రాండ్గా ఏం రెడీ అవ్వలేదండి, ఎందుకో తెలీదు, ఎక్కడ లేని మొహమాటం వచ్చిందనమాట నాకు. చాలా అంటే చాలా సింపుల్గా రెడీ అయ్యాను. ఒక లైట్ వెయిట్ శారీ కట్టుకున్నాను. ఇంకా వచ్చేసి కొన్ని పువ్వులు పెట్టుకున్నాను. అలాగే ఒక ఏమంటారు నల్లపూసల చైన్ వేసుకున్నాను, కమ్మలు పెట్టుకున్నాను, అంతేను. ఇంకా ఫేర్ అండ్ లవ్లీ పౌడర్ ఇది అందరికీ తెలిసిందే అనమాట. అంతకుమించి అయితే అస్సలు మేకప్ లేదండి నాకు. చాలామంది అనుకోవచ్చు నా వీడియోస్ చూసి, అంటే టాపిక్స్ అట్లా పెట్టినప్పుడు మీరు ఎక్కువ మేకప్ వేసుకుంటున్నారు అనేసి చాలామంది అంటారనమాట. బట్ నేనైతే కనుక ఎక్కువ మేకప్ వేసుకోను. ఒక ఫేర్ అండ్ లవ్లీ పౌడర్, అలాగే లిప్స్టిక్, అలాగే వచ్చేసి ఐబ్రో పెన్సిల్, ఇవి మాత్రమే యూజ్ చేస్తానన్నమాట. అంతకుమించి అస్సలు యూజ్ చేయను. మా ఇంట్లో మేకప్ బాక్స్ కూడా ఉండదు, మీరు ఎంత వెతికినా కూడా, ఓకేనా. సో నా మేకప్ వెనకాల ఉన్నటువంటి అసలు విషయం అయితే ఇది. సో ఆ రోజు పండుగ రోజు అనేసి కూడా నేను పెద్దగా మే రెడీ అవ్వలేదండి. నార్మల్గా ఒక అంటే చాలా అంటే చాలా సింపుల్ లుక్లోనే నేను ఉన్నానన్నమాట. సో మొత్తానికి పండగ అయితే హ్యాపీగా గడిచిందండి. లాస్ట్ ఇయర్ అంటే ఇంతకుముందు సంవత్సరాలతో పోలిస్తే ఈ సంవత్సరం మేము హ్యాపీగా ఎంజాయ్ చేసామన్నమాట. మాకు కూడా చాలా టైం దొరికింది, మేము కూడా హ్యాపీగా ఎంజాయ్ చేసాము. చూడండి ఇక్కడ చిన్న పాప మదిహ వచ్చేసి ఇట్లా హ్యాపీగా ఉంది, పెద్ద పాప సనా వచ్చేసి అట్లా ఉందన్నమాట. నా కొడుకు అసలు అడ్రస్ లేడండి, ఫ్రెండ్స్ తోటి తిరుగుతా ఊపిరి బుడ్డలు పట్టుకునేసి ఆడుకుంటూ అట్లా ఉన్నాడు. లాస్ట్కి ఎలాగో అలాగే వెళ్ళి ఎత్తుక్కొని వచ్చి మరీ వీడియో కోసం అన్నట్టుగా మీకు చూపించడం కోసం అట్లా నిలబెట్టాను. వాడు కాసేపు వీడియో కోసం నిలబడరా అంటే అదే పనిగా పని పట్టుకొని నిలబడేసి మళ్ళీ రెండు నిమిషాలకి నా దగ్గర నుంచి వెళ్ళిపోయినాడు అనమాట. సో ఎంత బలవంతంగా పెట్టుకున్నానో మీరు వాడి ఫేస్ని చూస్తే మీకే అర్థమవుతుంది. మేమందరం ఫ్రీగా ఉన్నాం, వాడు మాత్రం ఈ రెండు నిమిషాలు అయిపోతే చాలు నేను వెళ్ళిపోవాలనేసి రెడీగా ఉన్నాడు. మొత్తానికైతే అట్లా గడిచిందండి. ఇంకా పండగని ఎంత బాగా ఎంజాయ్ చేసామనేది మేము చెప్పలేను. ఇక్కడైతే కనుక మంట పెడతారు, మీకు తెలుసు కదా, భోగి మంటలు వేస్తారనేసి. సో ఆవుల్ని ఎద్దుల్ని అన్నింటినీ కూడా బెదిరిస్తారు. అది మంచి కల్చర్ అంట. అంటే ఆవులకు కానీ అట్లా ఏది వ్యాధులు రాకుండా ఉండటం కోసం అట్లా చేస్తారు. ఇంకా చాలా బాగా చెప్తారండి, నాకు చెప్పడం చేత కావట్లేదు.
సో ఇది అండి ఈరోజు వీడియో. నేను ఇంకా ఎక్కువ వాయిస్ ఓవర్ ఇస్తే కనుక మీకు డిస్టర్బెన్స్ లాగా అనిపిస్తుంది అనమాట. ఒక మంచి మ్యూజిక్ యాడ్ చేస్తాను చూడండి, చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట మీకు కూడా. ఇంతకీ పండక్కి మీ ఇంట్లోనే మీరు సెలబ్రేట్ చేసుకున్నారా, లేకపోతే అత్త వాళ్ళ ఇంటికి కానీ అమ్మ వాళ్ళ ఇంటికి కానీ వెళ్ళారా? నాకు కామెంట్లో చెప్పడం మాత్రం అసలు మర్చిపోకండి, ఓకేనా? Thanks for the watching. Bye అండి, టేక్ కేర్. మా ఆవు కూడా వస్తూ ఉంది, మా ఆయన కూడా ఇందులో ఉన్నారు. మీకు కనుక కనిపిస్తే ఏ టైమింగ్ దగ్గర మా ఆయన కనిపించారనేది నాకు కామెంట్లో చెప్పండి, ఓకేనా? బాయ్ అండి.